ఇవాళ అందరికీ బైపోలార్ దినోత్సవం సందర్భంగా ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సో ముఖ్యంగా అందరికీ నమస్కారం. ఇవాళ చాలా మందిలో ఏంటంటే రకరకాల మానసిక సమస్యలు అనేవి మనం చూస్తున్నాం. ఇప్పుడు కొందరికి నిద్ర పట్టకపోవడము, మనసులో బాధగా ఉండడము, తర్వాత చికాకు చేయడము, తర్వాత మళ్ళీ తర్వాత ఇవ్వరు డిస్టర్బ్ చేయకు. బైపోలార్ దినోత్సవం సందర్భంగా మీకు ఎందుకు చెప్తున్నామంటే చాలామంది పేషెంట్లు ఈ సమస్యతోని మా దగ్గరకు వస్తున్నారు. కానీ ఏంటంటే మొట్టమొదటి ఈ సమస్య రాగానే మొదటి డాక్టర్ కాకుండా ఈ మంత్రాలని తంత్రాలని తర్వాత అది చేసుకున్న తర్వాత డాక్టర్ దగ్గరికి వస్తున్నారు. దానివల్ల ఏమవుతుంది, జబ్బు ముదిరి తగ్గడం లేదు. అయితే ఈ బైపోలార్ డిజార్డర్ అనేది ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు మనకు ఒక మనిషి అపరిచితుడు సినిమా చూసారా? అందులో ఎట్లా ఉంటాడు అపరిచితుడు సినిమాలో? కొద్దిసేపు మామూలుగా ఉంటాడు, సడన్గా విచిత్రంగా మారుతుంటాడు. అట్లనే ఈ బైపోలార్ జబ్బులలో చాలామంది ఏంటంటే కొన్ని రోజులు మామూలుగానే ఉంటారు, కానీ సడన్గా ఎక్కువగా కోపం రావడము, అతిగా సంతోషం రావడము, విచ్చలవిడిగా ఖర్చు చేయడము, తర్వాత ఎక్కువగా మాట్లాడడము. అంటే మామూలు మాట్లాడేదానికంటే ఇప్పుడు చాలామంది మామూలు ఒక్కసారి రెండు సార్లు ఏదైనా మాట్లాడతారు, చెప్పిందే చెప్పడము, ఎక్కువగా మాట్లాడడము, తర్వాత చాలా గొప్పలు చెప్తుంటారు. గొప్పలు అంటే నేను ప్రధానమంత్రి నాకు తెలుసు, చీఫ్ మినిస్టర్ నాకు తెలుసు, నేను ఇలా గాలితో ఇట్లా ఊదానంటే ఈ ప్రపంచమంతా నాశనం అయిపోతుంది, లేకపోతే నేను మొత్తం నేను కంట్రోల్ చేయగలుగుతాను అనేది మనం వింటుంటాం. ఇప్పుడు పిట్టల దొర అని అంటుంటారు కదా, విలేజ్లలో వస్తుంటారు, పిట్టల దొర అంటుంటారు. వాళ్ళు ఏం చేస్తుంటారు, ఇట్లా అని చెప్తుంటారు, నేను అది చేస్తాను ఇది చేస్తాను. సో ఇలాంటివి కూడా ఏంటంటే ఇట్లాంటి మానసిక సమస్యలు ఈ బైపోలార్ జబ్బులో ఈ మానియా అనే ఒక లక్షణం ఉంటుంది. ఈ మానియా స్టేజ్లోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు గొప్పలు చెప్పుకోవడము, ఎక్కువగా మాట్లాడడము, నిద్రపోకపోవడము, తర్వాత చెప్పిందే చెప్పడము, డ్యాన్సులు చేయడము, పాటలు పాడడము, విచిత్రంగా ఇట్లా మేకప్ చేసుకోవడము, తర్వాత బయటకు వెళ్ళి కొత్త కొత్త డ్రెస్సులు కొనుక్కోవడము, ఇంట్లో డబ్బులన్నీ ఖర్చు పెట్టడము, తెలియని వాళ్ళని కూడా పిలిచి మాట్లాడించడము, తర్వాత దానివల్ల ఏమవుతుంది, వాళ్ళ ఆస్తులు కూడా నాశనం అయిపోతాయి. ఏమవుతాయి, అవన్నీ అమ్మేస్తుంటారు, కొత్త కొత్త డ్రెస్సులు కొంటుంటారు, ఎవరికి వద్దన్నా డబ్బులు ఫ్రీ ఇట్లా పనిచేస్తుంటారు, ఇట్లాంటివి చేస్తుంటారు. సో ఇలాంటి జబ్బుల వల్ల ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ చాలా ఇబ్బందిగా ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఇదేదో దయ్యం పట్టింది, భూతం పట్టింది అనుకుంటారు. కానీ దీన్ని ఏమంటామంటే మెదడులో కొన్ని రసాయనాల మార్పులు జరగడం వలన ఈ కోపము, ఉద్రేకం అనేది రావడం జరుగుతుంది. సో కాబట్టి ఇలాంటి జబ్బులు కూడా ఉంటాయనేది తెలుసుకోవడానికి ఇవాళ ఈ అవగాహన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే బైపోలార్ ఎందుకంటారు? సో ఇప్పుడు ఇలా ఉన్న వ్యక్తి కొన్ని రోజుల తర్వాత ఏమవుతాడు, ఇప్పుడు మనం చెప్పాం కదా, అబ్బాయి ఆమె ఆయన చాలా యాక్టివ్గా ఉండి తర్వాత చికాకు చేసి ఎక్కువగా మాట్లాడిన వ్యక్తి, విచ్చలవిడిగా ఖర్చు చేసిన వ్యక్తి కొన్ని రోజుల తర్వాత ఏమైపోతాడంటే మొత్తం డల్ అయిపోతాడు. ఎవరితో మాట్లాడకుండా ఉండడము, తర్వాత నిద్రపోకపోవడము, తర్వాత ఇంతకుముందు బాగా విచ్చలవిడిగా ఖర్చు చేసిన వ్యక్తి మరీ పిసినారిగా మారిపోవడము, తర్వాత ఎక్కువగా మాట్లాడకుండా కామ్గా డల్గా ఉండడం అట్లాంటివి జరుగుతుంది. అంటే ఒక వ్యక్తి చాలా హుషారుగా ఉన్న వ్యక్తి కొన్ని రోజులకి ఏమైపోతున్నాడు, డల్ అయిపోతున్నాడు. అంటే ఒకే వ్యక్తిలో ఏం కనిపిస్తుంది, హుషారుతనం ఒకరోజు కొన్ని 6 నెలలు బాగా హుషారు ఉంటాడు, ఒక 6 నెలలు డల్ అయిపోతున్నాడు. సో దీన్ని ఏమంటామంటే బైపోలార్ జబ్బు అంటాము. సో దీన్ని అంటే ఉదాహరణకి ఏంటంటే ఇప్పుడు కుంభకర్ణుడు ఏం చేస్తాడు, ఒక 6 నెలలు పడుకుంటాడు, ఒక 6 నెలలు తింటుంటాడు. సో ఇట్లానే ఏంటంటే ఈ జబ్బులో ఇట్లాంటి మానసిక జబ్బు వచ్చిన దాంట్లో ఆ మనిషి ఎట్లుంటాడు, కొన్ని రోజులు బాగా ఉల్లాసంగా సంతోషంగా విచ్చలవిడి ఖర్చు చేస్తుంటాడు, తర్వాత మనిషి డల్ అయిపోతుంది, డిప్రెషన్లోకి వెళ్తుంటాడు. సో ఈ రెండు దశలు ఒకే మనిషిలో ఉండడాన్ని బైపోలార్ డిజార్డర్ అంటారు. సో ఇలాంటి జబ్బులు ఉన్న వాళ్ళని ఏం చేయాలి మీరు, మీకు ఎందుకంటే మీకు అవగాహన కల్పించడం ఎందుకు, ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళని త్వరిత దశలో గుర్తించినట్లయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కు సేఫ్గా ఉంటుంది, పేషెంట్ కూడా సేఫ్గా మారడానికి అవకాశం ఉంది. ఇలాంటి ఈ బైపోలార్ డిజార్డర్ ఎందుకు వస్తుంది, ఇప్పుడు చాలా మటుకు యువకులలో ఎందుకు వస్తుందంటే గంజాయి తాగిన వాళ్ళలో ఎక్కువ చూస్తున్నాం. చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ గంజాయి మనకు సొసైటీలో విచ్చలవిడిగా లభిస్తున్నది. ఆ గంజాయి తీసుకునే వాళ్ళలో కానీ మత్తు పదార్థాలు తీసుకునే వాళ్ళలో కానీ మెదడులో ఈ కొన్ని న్యూరో ట్రాన్స్మిటర్ రసాయనాలనే ఇబ్బందిగా మారి ఇలాంటి జబ్బులు వస్తున్నాయి. అండ్ ఇంకోటి, ఈ తంబాకు సిగరెట్ స్మోకింగ్ చేస్తుంటారు కదా, దాంట్లో ఏం చేస్తుంటారు, రకరకాల ఫ్లేవర్లు యాడ్ చేసి హుక్కాలు పడుతుంటారు చూసిండ్రా. హుక్కాలలో ఏం చేస్తున్నారు ఈ మధ్యన ఆ గంజాయి ఫ్లేవర్ అని అలాంటి రకాలు పడుతున్నారు, పిల్లల్లో ఇది జరుగుతుంది. తర్వాత కొన్నిసార్లు ఫ్యామిలీ మెంబర్స్ తల్లిదండ్రులకు ఉన్నట్లయితే పిల్లలకు రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత కొన్ని రకాల స్ట్రెస్, ఒత్తిడి వలన, బాగా ఒత్తిడి వలన కూడా రావడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మనం ఏం చేయాలి, ఇలాంటి మత్తు పదార్థాలకు ఫస్ట్ మనం అవగాహన కల్పించాలా, యువకులు గంజాయికి బానిస కాకుండా చూసుకోవాలా. తర్వాత ఇలాంటి జబ్బులు ఉన్న వాళ్ళకు మనము చికిత్స చేయించాలి. చికిత్స ఎలా ఉంటుందంటే దీనికి మందులు ఉంటాయి. అంటే ఎట్లయితే కోపము, చికాకు, ఉత్సాహము బాగా ఎక్కువ ఉంటే కూడా ప్రాబ్లమే కదా. సంతోషం ఏదైనా ఏమంటారు, అతివృష్టి అంటే ఏంటి, వర్షాలు ఎక్కువ పడ్డాయి అనుకో ఏమవుతుంది, పోతుంది. అనావృష్టి అంటే ఏమవుతుంది, వర్షాలు పడకపోయినా ప్రాబ్లమే. అంటే మనిషిలో సంతోషం ఎక్కువ ఉన్నా ప్రాబ్లమే, దుఃఖం ఎక్కువ ఉన్నా ప్రాబ్లమే. అంటే ఒకే మనిషిలో అతిగా సంతోషం ఉండడము, అతిగా దుఃఖం ఉండడము, ఈ రెండు కలయిక జబ్బుని ఏమంటామంటే బైపోలార్ డిజార్డర్ అంటాము. ఇలాంటి జబ్బులకు చాలామంది చికిత్స తీసుకోవడం లేదు. తీసుకోకుండా ఏం చేస్తున్నారు, మంత్రాలని తంత్రాలని ఆ వేప బొమ్మలతో కొట్టించడము. కొందరు ఏం చేస్తున్నారంటే మొన్న ఇట్లనే ఒక పేషెంట్ వస్తే ఇలా చేస్తే ఏం చేశారంటే ఒక దగ్గర తీసుకపోతే ఆయన చెట్టుకు కట్టేసి బాగా ఆయన బాబా అంట ఫుల్ కొట్టాడు. కొట్టేస్తే దయ్యం పోతుందని. చివరికి ఏమైంది, ఆయన మొత్తం గాయాలైన తల మీద కూడా కొట్టాడు. దాంతో ఆ పేషెంట్ ఇంకా స్ట్రెస్లో పోయింది. జబ్బు తగ్గు మంత్రాల చింతకాయలు రాలుతాయా? ఏం చేసిండు ఆ ఇంకా ఆమె చివరికి రక్తస్రావం అయితే ఒకళ్ళు టీచర్ చూసి ఇదేంటని చెప్పి తిప్పి తీసుకొచ్చి హాస్పిటల్ తీసుకొచ్చాడు. ఆమె నయం చేయడం జరిగింది. అప్పుడు ఆ జరిగిన తర్వాత విషయం చెప్తున్నారు, సార్ ఇట్లా మాకు తెలియక ఒక మంత్రకాలానికి పోయినాము, ఇట్లా కొట్టారు, దయ్యం పట్టిందని భూతం పట్టిందని పేషెంట్ని బాగా కొట్టారు. ఏది కూడా దయ్యాలు భూతాలు అలాంటివి ఏమి ఉండవు. మెదడులో జరిగే రసాయన మార్పులు, అర్థమైందా? ఏదైనా మనం ఏంటంటే అతిగా తింటే ఏమవుతుంది, అజీర్తి అవుతుంది. తక్కువ తింటే ఏమవుతుంది, మనిషి వీక్ అవుతుంది. సో కాబట్టి సమపాలలో ఉండాలి. మన బ్రెయిన్ కూడా మెదడులో జరిగే రసాయనాలు సమపాలలో ఉన్నప్పుడు మనిషి కరెక్ట్గా ఉంటాడు. సో దీనికి అధునాతనమైన చికిత్సా విధానాలు అందుబాటులో ఉన్నాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎలక్ట్రో కన్వల్సివ్ థెరపీ బాగా తీవ్రంగా ఉంటుంది, మందులకు తగ్గవు, అలాంటి వాళ్ళకు కొన్ని మనకి ఇప్పుడు అందుబాటులో ఉంది. అంతేకాకుండా ఇప్పుడు కౌన్సిలింగ్స్ వాళ్ళకి ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ కౌన్సిలింగ్ ఇవ్వడము, టైంకి మందులు ఇవ్వడము, ఇలాంటివి చేయడం ద్వారా ఏమవుతుందంటే ఇలాంటి జబ్బును కంట్రోల్ తీసుకురావచ్చు. తర్వాత ఇలాంటి లక్షణాలు కొన్నిసార్లు హార్మోనల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా వస్తాయి. ముఖ్యంగా ఈ లేడీస్లలో ఏంటంటే కొన్ని థైరాయిడ్ సమస్యలు కానీ హార్మోన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా కొన్నిసార్లు ఈ ప్రాబ్లం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా బహిష్టు సమయం కంటే ముందు చాలామంది లేడీస్లో కూడా కొన్నిసార్లు ఏమవుతుంది, కోపము, చికాకు అట్లాంటివి రావడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా కొన్నిసార్లు మెదడులో కంతులు కానీ మెదడులో గాయాలున్నప్పుడు కూడా కొన్నిసార్లు ఇలాంటి లక్షణాలు ఉంటాయి. అలాంటి వాళ్ళని మనం గుర్తించాలా, గుర్తించి సరైన సమయంలో సరైన డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి చికిత్స చేసినట్లయితే బాగుంటుంది. సో కాబట్టి మీ అందరికీ ఈరోజు బైపోలార్ దినోత్సవం సందర్భంగా ఈ పాంప్లెట్స్ కూడా ముద్రించడం జరిగింది. అంటే ఈ మా ట్రస్ట్ ద్వారా మరియు తర్వాత ఈ హాస్పిటల్ తరఫున ఈ పాంప్లెట్స్ అనేవి ముద్రించడం జరిగింది. ఇందులో క్లియర్గా ఉన్నాయి ఏంటంటే ఈ బైపోలార్ డిజార్డర్ అంటే ఏంటి, అది ఎందుకు వస్తుంది, తర్వాత ఈ మానసిక సమస్యలు ఎందుకు వస్తున్నాయి అనే పాంప్లెట్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఈ మత్తు పదార్థాలకు బానిసైన వాళ్ళకు ఏ విధంగా డిఅడిక్షన్ ట్రీట్మెంట్ ఉంటుంది, ఈ ఉదాహరణ గంజాయి అలవాటు పడ్డ వాళ్ళకు ఏ విధంగా చికిత్సా విధానాలు అందుబాటులో ఉన్నాయి కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. సో కాబట్టి మీరు దయచేసి ఈ పాంప్లెట్ చదివి నలుగురు చదివి వినిపించండి. ఎందుకంటే ఇంత బిజీ ఉన్నా కానీ, షెడ్యూల్ బిజీ ఉన్నా కానీ ఎందుకు చేస్తున్నామంటే, నేను ఈ ఇండియన్ సైకియాట్రీ సొసైటీ తెలంగాణ రాష్ట్ర శాఖ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను కాబట్టి నేను మా సభ్యులందరికీ చేయమని చెప్పాను. అందరి వివిధ జిల్లాల్లో అందరూ చేస్తున్నారు. సో ఇప్పుడు నేను చెప్పినప్పుడు నేను చేయాలి కదా. సో మీ అందరికీ ఏంటంటే ఈ ఇన్ఫర్మేషన్ ఎందుకు చెప్తున్నాను, ఇక్కడ విని ఇలా వదిలేయడానికి కాదు. దీన్ని ఏం చేయాలి, ఇలాంటి జబ్బులు ఉన్న వాళ్ళకి ఇప్పుడు కొన్ని పాంప్లెట్స్ మీకు కొన్ని మెటీరియల్ కూడా ఇస్తారు. ఈ మెటీరియల్ తీసుకెళ్ళి నలుగురికి చెప్పండి. అంటే అది మీకు ఉందా లేదా అన్నది కాదు, ఒకవేళ వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే ఆయన పాస్ అవుతుంది. ఆల్కహాల్ కానీ, సిగరెట్ కానీ, గంజాయి కానీ విపరీతంగా పెరిగిపోయి చాలామంది యువత వాళ్ళ జాబులు కోల్పోతున్నారు, తర్వాత చదవలేకపోతున్నారు, ఇలాంటి సమస్య వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నారు. సో కాబట్టి ఇలాంటి వాళ్ళకి ఏంటంటే సరైన దశలో ట్రీట్మెంట్ ఇస్తే అడ్మిషన్ అవసరం ఉండదు. ఇంకా చాలామంది ఏమవుతున్నారు, తొలి దశలో రాక చాలా ఇబ్బందికరంగా పరిస్థితులు వచ్చినప్పుడు బాగా హాస్పిటల్లో ఉంచి చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అట్లాంటి కాకుండా ముందు జాగ్రత్తగానే వాళ్ళ తొలి దశలో మందులు, ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా నయం చేయవచ్చు. సో కాబట్టి మీరు దయచేసి ఈ పాంప్లెట్స్ తీసుకెళ్ళి అందరికీ చదివి వినిపించండి. దాని ద్వారా కొద్ది మందినైనా మార్చడానికి అవకాశం ఉంది. సో ఎంత శ్రద్ధగా మీరు అందరు విన్నందుకు thank you very much. ఇప్పుడు ఆ సుజీత్ సర్కిల్ సపరేట్గా పోయింది సార్, ఎడిటర్ కిందకి వచ్చింది కాబట్టి మళ్ళీ. ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ విశాల్, న్యూరోసైకియాట్రిస్ట్ మరియు డ్రగ్ డిఅడిక్షన్ స్పెషలిస్ట్. ఈరోజు అంతర్జాతీయ బైపోలార్ దినోత్సవం సందర్భంగా ఇందో న్యూరోసైకియాట్రిక్ హాస్పిటల్ మరియు doctor Vishal's alcohol drug deaddiction and rehabilitation సెంటర్లో ఈ బైపోలార్ డిజార్డర్ పైన అవగాహన క్రియేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ బైపోలార్ డిజార్డర్ అంటే ఒకే మనిషిలో పరస్పర వ్యతిరేక లక్షణాలు, అంటే కొన్ని రోజులు హుషారుగా ఉండడము, కొన్ని రోజులు డల్గా ఉండడం, అంటే అతివృష్టి లేకపోతే అనావృష్టి అంటారు. అతివృష్టి అంటే బాగా ఎక్కువగా కోపము రావడము, ఎక్కువగా సంతోషంగా ఉండడము, ఎక్కువగా విచ్చలవిడి ఖర్చు చేయడము, నిద్రపోకపోవడము, అతిగా ఖర్చు పెట్టడము, విచిత్రంగా ప్రవర్తించడము, గొప్పలు చెప్పడం, ఇలాంటివి ఉంటాయి. అదే కొన్ని రోజులకు అదే మనిషి అనావృష్టి అంటే మొత్తం తగ్గిపోతాడు, మనిషి డల్ అయిపోతాడు, డిప్రెషన్ ఫేజ్లోకి వెళ్ళిపోతుంటాడు, అంటే డల్గా అయిపోతుంటాడు. తర్వాత ఏం మాట్లాడాడు, ఏ పని పైన ఇంట్రెస్ట్ ఉండదు, తర్వాత సూసైడ్ థాట్స్ ఉండడము, అంటే మనిషి డల్ అయిపోతుంటారు. సో ఈ రెండు లక్షణాలు ఒకే మనిషిలో కనిపించేది బైపోలార్ డిజార్డర్ అంటాం. సో దీనివల్ల చాలామంది బాధపడుతున్నారు. సో దీనికి మనం సరైన దశలో, తొలుత దశలో ట్రీట్మెంట్ ఇచ్చినట్లయితే చాలామందిని కాపాడవచ్చు అనే సదుద్దేశంతో ఇవాళ ఇందో న్యూరోసైకియాట్రిక్ హాస్పిటల్లో ఈ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సో కాబట్టి ఇలాంటి జబ్బులకు ఇప్పుడు అధునాతనమైన చికిత్సా విధానాలు అందుబాటులోకి వచ్చినాయి. మందులు, తర్వాత కౌన్సిలింగ్స్, తర్వాత ఎలక్ట్రో కన్వల్సివ్ థెరపీ, ఇలాంటి విధానాల ద్వారా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి దయచేసి ఈ సదుపాయాన్ని వినియోగించుకోండి. అంతేకాని దయచేసి ఇలా మూఢనమ్మకాలు కానీ, తర్వాత భూత వైద్యుల్ని ఆశ్రయించడం అట్లాంటివి చేయకండి. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఈ జబ్బు నియంత్రించవచ్చు అనేది ఇవాళ వివరించడం జరిగింది. ఈ గంజాయి తీసుకునే వాళ్ళలో చాలా ఎక్కువగా ఇలాంటి సమస్యలు వస్తున్నాయి, బైపోలార్ జబ్బులు. సో కాబట్టి గంజాయి కూడా మనము దానిపైన ప్రభుత్వం అరికట్టాలి. తర్వాత అంతేకాకుండా ప్రజల్లో కూడా అవగాహన రావాలి. దీనికి అధునాతనమైన డిఅడిక్షన్ ట్రీట్మెంట్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. సో కాబట్టి వీటిని ఉపయోగించుకొని ఈ జబ్బు నుంచి బయటపడండి. ఇలాంటి ఎవరికైనా లక్షణాలు ఉన్న వాళ్ళు వీలైన తొందరగా కలిసి సరైన చికిత్స తీసుకోమని ఈ అవగాహన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. Thank you very much.